రోజుకు ఒక దగ్గర పని వెతుక్కునే నాకు ఒకే చోట ఎనిమిది నెలలు పనిచేసే అవకాశం అయితే దొరికింది. అదేంటో చెప్తాను, వీడియో అయితే పూర్తిగా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా గిరిజన ప్రపంచానికి స్వాగతం. ఏంటి బాలరాజు కింద నుంచి పై వరకు కూడా ఈ విధంగా డ్రెస్ వేసుకున్నామనేసి మీరు అనుకోవచ్చు. మా ప్రాంతంలో అయితే విపరీతమైన చలి పెరిగిపోయింది అనమాట. చాలా చలి ఎక్కువ ఉంది, అందుకని ఈ విధంగా తయారయ్యాను. నా మంచి కోరుకున్న నా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ ఒక విషయం చెప్పాలి. అదేంటంటే, ఎక్కడ పని దొరుకుతుందా, ఏ రోజు ఎక్కడ పని దొరుకుతుందా అనేసి ప్రతిరోజు నేను యాతన పడుతూ ఈ రోజు పని ఉందా, రేపు పని ఉందా నేను వాళ్ళకి నేను అడిగేసి పనికి వెళ్ళేవాడిని. అటువంటి పరిస్థితే లేకుండా ఒకే చోట ఎనిమిది నెలలు పైకే ఒకే చోట ఎనిమిది నెలలు అయితే నాకు పనిచేసే అవకాశం అయితే దొరికింది. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు నేను చదువుకునే స్కూల్లోనే పని అయితే నాకు దొరికింది. అక్కడైతే నాకు ఒక మంచి కాంట్రాక్ట్ అయితే పరిచయం అయ్యాడు అనమాట. నేను చదువుకునే స్కూల్ ఆ బిల్డింగ్ అంతా ఇప్పుడు పడగొట్టేసి మళ్ళీ కొత్తగా కడుతున్నారనమాట. బిల్డింగ్స్ అన్ని కొత్త బిల్డింగ్స్ కడుతున్నారు. ఆ బిల్డింగ్స్ దగ్గర అయితే నాకు ఎనిమిది నెలలు పనిచేసే అవకాశం అయితే దొరికింది. కంటిన్యూగా పని అయితే అక్కడ ఉంటుంది. నాకు ఒక ఆరుగురిని సెట్ చేసి తీసుకుని వెళ్తున్నాను ఆ పనికి. వాళ్ళతో పాటు నేను ఒకటిని, మొత్తం ఆరుగురు వెళ్తున్నాము. ప్రతిరోజు పని ఉంటుంది. నాకైతే కష్టపడే సత్తా ఉండాలి, కానీ ప్రతిరోజు అయితే నాకు పని దొరికింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. పని కోసం నేను ఎక్కడ ఎత్తుకోని అవసరం లేదు ప్రతిరోజున. మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ పని దొరుకుతుందా నేనైతే ఎత్తుక్కుంటూ తిరుగుతుంటాను. అలాంటిది ఒకే చోట పని దొరికింది అనేసి అంటే మీకు కూడా హ్యాపీ కదా, నాకు పని దొరికిందంటే. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త వారు ఎవరైనా నా రీల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇటువంటి మన గిరిజన వీడియోస్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మన S T tribal culture and YouTube channel subscribe చేసుకుని డైలీ అయితే నా వీడియోస్ని ఫాలో అయిపోండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.